నెల్లూరు జిల్లా మరిపాడు మండలం వెంకటాపురం గ్రామంలో జికా వైరస్ ఆరేళ్ల ఆరోగ్య నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తీసుకువెళ్లారు భారుడికి చికిత్స అధిస్తున్న వైద్యులకు లక్షణాలను బట్టి పలు అనుమానాలు రావడంతో పరీక్షలు నిర్వహించారు భారుడికి జికా వైరస్ సోకిందనే అనుమానంతో మరోమారు రక్త నమూనాలు సేకరించి పూణేలోని ల్యాబ్ కు పంపించారు ముందస్తు చర్యలో భాగంగా వైద్యులు సలహాతో కుటుంబ సభ్యులు తరలించారు జికా వైరస్ అనే వదంతులు రావడంతో జిల్లా వైద్యారోగ్య శాఖ స్పందించి వెంకటాపురంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ఒక 3 కే టమాటాలు 50 కే రెండు నరకే టమాటాలు 50 కే రెండు నరకే టమాటాలు ఒక్కో విడే టమాటాలు 100 కే ఇగిల్లే మరి కొడమ ఏమ మరి కొడమ అంటే సార్ కస్తంపురం అనే డాక్టర్ క్లినిక్ లో ఉన్నాడు క్లినిక్ లో ఉన్నాడు సార్ అదిట సార్ ఇక్కడ అంటే అప్పటికి దోమగాని ఉందనుకోండి లార్వా దాంట్లో ఆ లార్వా మీరు పాడేస్తారు కాబట్టి చచ్చిపోతుంది లేకపోతే లార్వా ఉందనుకో అది మరి వారానికి కరెక్ట్గా अरे दो माला का तायर है कि मी क्यों बोट पे? चले बैठे हैं, बैठे बाबू